దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుని ఘనపరుద్దాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, బాగుగా వెరిగియున్నావు. కూర్చుండుట నేను లేచి ఉండుట, కూర్చుండుట నేను లేచి ఉండుట, ఎరిగియున్నావు, నే ఎరిగియున్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలంపులు తపనయు అన్నీ అన్నీయు తెలుసుకున్నావు. నడచుటను పడుకున్నాను, నడచుటను పడుకున్నాను, అయ్యా నీ వెరిగియున్నావు, అయ్యా నీవు వెరిగియున్నావు. ధన్యవాదం యేసురాజా, ధన్యవాదం యేసురాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, బాగుగా ఎరిగియున్నావు, చుట్టూ నన్ను ఆవరించినావు, బాగుగా ఎరిగియున్నావు. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.